అందరికీ నమస్కారం. ప్రేమతో మీ ప్రమీల శ్రీను యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మేము బంధువులంతా కలిసి దేవస్థానానికి వెళ్తూ ఉంటామండి. ఏ దేవస్థానం అంటే ఇది అన్ని టైంలోనూ చేయడానికి కుదరదు. ఈ మార్గశిర మాసంలో వచ్చి ధనుర్మాసంలో మాత్రమే చేస్తారు ఈ దర్శనాన్ని. ఇదేమి అంటే త్రిరంగ క్షేత్ర దర్శనం. అంటే త్రిరంగ అంటే మూడు రంగనాథ స్వాముల్ని దర్శనం చేయడం ఒకే రోజులో. శ్రీరంగపట్టణంలో ఉండే రంగనాథ స్వామిని మొదట ఆదిరంగ, శివన సముద్ర అక్కడి నుంచి ఒక 15-20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శింష అంటారు షార్ట్గా శివన సముద్రాన్ని. మధ్యరంగ శ్రీరంగం, తమిళనాడులోని శ్రీరంగంలో ఉన్న రంగనాథ స్వామిని అంత్యరంగ అనేసి చెప్పి ఈ మూడింటిని కలిపి త్రిరంగ క్షేత్ర దర్శనంగా ఎన్నో సంవత్సరాల నుండి ఇది జరుగుతూ ఉంది అని మేము కూడా ఒక 15 సంవత్సరాలుగా వెళ్ళి వస్తూ ఉన్నాము. మధ్యలో అంతా కొంచెం గ్యాప్ వస్తుంది, అది సహజమే. పొద్దున్నేనే బయలుదేరి వెళ్ళాలి. మేము వెళ్ళి మీకు ఇంకా అన్ని విషయాలు నేను తెలిపిస్తాను. మా చెల్లెలు వాళ్ళ హస్బెండ్ పూజ చేస్తూ ఉండారు టీటీకి. వచ్చింది, లేటుగా వచ్చింది. ఇంకా త్వరగా పూజ అవుతానే అందరం బయలుదేరాల్సిందే. ఇప్పుడే బయలుదేరినాము. లేట్ అయింది. ఇదివరకే మేము సగం దారికి వెళ్ళిపోవాల్సింది. టీటీ లేట్ అయిన దానివల్ల మాకు కాస్త లేట్ అయింది. ఇంకా వెనకాల కూర్చున్నాము హాయిగా, పిల్లలు కూడా మాతో.
అందరూ వచ్చినారు. బండి బయలుదేరిందండి. వెళ్ళాక మళ్ళీ చెప్తాను.
శ్రీరంగపట్టణ వచ్చి చేరినామండి. చేరి ఒక కొంచెం దూరం, ఒక 2 బారళ్ళంత దూరం నడుచుకొని వెళ్ళాలి దేవస్థానానికి. ఆశ్చర్యపోయానండి చూసి, ఎందుకంటే మరీ రోడ్లోకి వచ్చేసింది క్యూ. మేము వెళ్తున్నప్పుడైతే అసలు క్యూ ఉండేదే కాదండి. నేరుగా వెళ్ళినామా, ఊరికే ఓ 10 మంది అలా నిల్చుకుంటాము, దర్శనం చేసుకుని వచ్చేస్తా ఉన్నామండి. ఈసారి శ్రీరంగపట్టణ ఈ రంగనాథ స్వామి టెంపుల్లో మాకు 1 అవర్ పట్టింది దర్శనానికి.
ఇదేనండి ఈ రంగనాథ స్వామి, శ్రీరంగపట్టణంలోని రంగనాథ స్వామిని ఆదిరంగ అండి.
ಇರೋಣ ಅಲ್ಲಿ ಮಾತಾಡೋಣ ಈಗ.
6:38ಕ್ಕೆ ಉದಯ ಆಗುತ್ತೆ. ಅಲ್ಲಿಂದ 6:38ರಿಂದ ಸೂರ್ಯ ಉದಯ ಅಲ್ಲಿ ದೇವಸ್ಥಾನದ ಒಳಗಡೆನೇ ಇರ್ಬೇಕು ಆ ಟೈಮಲ್ಲಿ. ಅಲ್ಲಿಂದ ಮುಗಿಸ್ಕೊಂಡು ಸೂರ್ಯ ಉದಯ ಮುಳುಗೋದ್ರೊಳಗೆ ಅಂತ್ಯರಂಗ ಹೋಗ್ಬೇಕು. ಮಧ್ಯರಂಗ ಮುಗಿಸ್ಕೊಂಡು ಅಂತ್ಯರಂಗಕ್ಕೆ ಹೋಗಿ ಸೇರ್ಬೇಕಾಗುತ್ತೆ.
చూడండి ఈ ఫోటోలో ఎలా ఉన్నారో రంగనాథ స్వామి విగ్రహం కూడా, మూల విగ్రహం కూడా ఇలానే ఉంటుందండి.
స్పీడ్ మూవ్ అవుతుంది, మళ్ళీ నిలిపినాడు.
ನೀರು
కిత్కంతా
50 రూపాయలు ఏమన్నా దొరికితే మూవ్ అయిపోతారా?
అందరూ సండే ಸ್ವಲ್ಪ రష్.
మా 50 రూపీస్ వెళ్ళిపోతామా?
ఇప్పుడు కూడా ఉందా?
ఇన్ కేస్ ఉంటే ప్లీజ్. చేసుకొని వచ్చేలాగా వచ్చేస్తా. దేవి అక్క, ನನ್ನ ಫೋನು ಟ್ರೈನ್ ಕೆಳಗಡೆ ಇಡು ಅಂತಾರಲ್ಲ.
వీళ్ళు క్లీన్లో వచ్చినప్పుడు పిలుస్తా ఉంటే కూడా రాలేదు. పైకి వచ్చేస్తుంది తెలుసా? ఇమాని దా రూపా పోతా.
ఇది చూడు శేషు తాత.
మీరు వస్తావా? వచ్చేయ్.
ఓం నమో నారాయణ.
కానీ వాళ్ళు వదలలేదు.
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. చెప్పు ఇవని చెప్తాను.
ಚಳಿ ಹೋಯ್ತಾ ಇವಾಗ? ಹೋಗಿಲ್ವಾ?
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఇట్లా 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 పెట్టి చెప్పు.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. ఓం నమో
నమో నారాయణాయ.
ఏమన్నా మాట్లాడు.
హలో, ఇప్పుడు గుడికి వచ్చా. ఇంకో గుడికి పోతాను. మీ గుడి అయిపోయినాక.
3 గుడిలు చూస్తాం ఈరోజు.
అవును, 3 గుడిలు.
మూడు రంగాలు. మూడు రంగాలు.
మూడు రంగాలు చూస్తున్నాం. మూడు రంగాలు. బాయ్.
గైస్ 9:38 అవుతోంది టైం, ఇంకా దర్శనం అవ్వలే.
9:38 కదా, 9:40.
చూద్దాం ఎంతవరకు వెళ్తాం.
చూడండి ఎంత క్యూ ఉన్నారు అనేసి.
చూడండి మధ్యరంగాకు వచ్చినాము. అబ్బో క్యూ అంటే అండి ఇది అనుకున్న దానికంటే అనుకోని దానికంటే డబ్బల్గా ఉందండి. ఇక్కడ కూడా ఏం తక్కువ లేదు. ఇలా పొడవుగా గుడికి అవతల వైపు రోడ్డు వైపు నుంచి మళ్ళీ ఇంకో అర కిలోమీటర్ అంత దూరం వెళ్ళి మళ్ళీ వచ్చి జిగ్జాగ్ అండి క్యూ వచ్చి మళ్ళీ ఇంకా స్ట్రైట్గా గుడి లోపలికి వెళ్ళేది. చూడండి గోపురము, మధ్యరంగ గోపురము, శింష అంటామండి, శివన సముద్ర. ఇక్కడ రంగనాథ స్వామి చాలా అందంగా అలంకరించిండారు. ఆ దర్శనం చేసుకుంటేనే ఆ వైబ్సే వేరే ఉందండి.
ಡಿಸ್ಟೆನ್ಸ್ ನೋಡಿ, ಭಗವಂತ ಹೆಂಗೆ ಸೃಷ್ಟಿ ಮಾಡ್ತಾ ಇದ್ದಾನೆ ಡಿಸ್ಟೆನ್ಸ್.
కరెక్ట్ ఆಗಿ ఇదే సేమ్ డిస్టెన్స్. అసలు
ಅಲ್ಲಿ 8 ಗಂಟೆ ಒಳಗಡೆ ಹೋಗ್ಬೇಕಂತ.
ಇಲ್ಲ, 6 7:30 క్లోజ్ దేవస్థానం.
ಇಲ್ಲ, ಇವತ್ತು ಈ ಸಲ ಇದು ಕೊಟ್ಟಿದ್ದಾರೆ, ಟೈಮಿಂಗ್ಸ್ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ ಬೋರ್ಡ್ ಒಳಗೆ.
10 o'clock time చూడండి. 9కి వచ్చాము, 10 అయిపోయింది.
ನೀವು ಎಲ್ಲಿಂದ ಬಂದ್ರಿ?
ಏನು ಗೊತ್ತಿಲ್ಲ, ಮರ್ತೋಗ್ಬಿಟ್ಟಿದೀವಿ.
ಹೋಗ್ಲಿ, ಮಾತು ಬರ್ತಾ ಇದೆಯಲ್ಲ.
వాష్రూమ్స్ వద్దు, నేరుగా మనకేం లే.
మేడం, మీరు పొద్దున ఎన్ని గంటలకు బయలుదేరినారు?
మా పిన్ని 2 గంటలకి అని చెప్పింది, కానీ 3:30 4 గంటలకి.
యాక్చువల్లీ గుడిని రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అందువల్ల ఈ రోడ్డు వైపునే ఒక హాల్ లాంటిది తీసుకుని వాళ్ళు రంగనాథ స్వామి విగ్రహాన్ని అక్కడ ఉంచేశారు. ఉంచేసి అక్కడ దర్శనం అండి. ఇందాక ఆరెంజ్ కలర్ శాలువాలు వేసుకున్నారు చూడండి, వాళ్ళు ఆదిరంగాలో కూడా కనిపించినారండి. వాళ్ళు ఇక్కడ కనిపించినారు, అందుకనే మాట్లాడుకున్నాం. ఇంకంత ఇంతకంటే ఇంకా ముఖ్యమైనది అంత్యరంగ అంటే శ్రీరంగం అండి. శ్రీరంగం వెళ్ళడమే ఉండేది ఇప్పుడు. అక్కడ ఒక్కోసారి ఒక్కో టైంకు గుడి మూసేస్తారండి. అదే మాకు భయము. ఒకే రోజు దర్శనం అవ్వాలని వేరే ఉంది కదండి. చూద్దాం మా అదృష్టం అనుకొని దేవుని మీద భారం వేసి బయలుదేరామండి. మధ్యరంగాల్లో చాలా బాగా
చూడండి ఈడ పిన్ని. మీరు కూడా యూట్యూబ్లో చూస్తారు కదా.
అవును, ప్రమీల శ్రీ, ప్రేమతో Prameela Srinu YouTube channel subscribers అందరూ కూడా నా ఛానల్ని కూడా
నా ఛానల్ కూడా
గజేంద్ర ఫోన్ చేయనాడు బావనే.
చూడండి, నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.
గజేంద్ర ఫోన్ చేయ
అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూపిస్తాం చూడండి, కనపడుస్తుందా? ఉప్స్ ఉప్స్ చూడండి, ఇలా డిజైన్ వేసాయి.
లేదా మన ఎవరిని ఏమనేలేదు.
కాబట్టి అవ్వాలి, అవుతుంది అనే ఆశతోనే బయలుదేరుతూ ఉండామండి. ఆల్రెడీ టిఫిన్లు కానిచ్చేసాము, లంచ్ కూడా మధ్యలోనే ముగించేసామండి. ఇంకా వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిందే. ఎంత టెన్షన్ ఉంటుందంటే అది చెప్పలేదు. అందుకే నేను ఇన్నిసార్లు చెప్తూ ఉండనండి.
చెప్పండి, ఎవరెవరికి ఏమేమి కావాలా?
నాకు కాఫీ.
నాకు పన్నీర్.
టీ.
గుమ్నే ఉండు.
సార్, మీరు కాఫీనా టీనా? మీరు కాఫీ కదమ్మా, మీరు కాఫీ. కాఫీ 1, 2, 3, 4.
చెప్తి మీరు ముగ్గురు.
ఒక్క నిమిషం, నేను జ్యూస్ తాగేస్తాను.
తంజావూరు, కుంభకోణము, చిదంబరము, తిరువన్నామలై.
శ్రీరంగం వచ్చేసినాం చూడండి, గోపురము ఇది. ఇలాంటి గోపురాలు గర్భగుడి చేరుకునేసరికి అది ఎన్ని వస్తాయో అండి లెక్కే లేదు, దండిగా వస్తాయి. వెళ్ళాలి వెళ్ళాలి, నడవాలి నడవాలి, లోపలికి వెళ్తూనే ఉండాలండి. మాకు చూడండి ఎంత గబగబా గబా నడుస్తూ ఉండాము, దర్శనం అవుతుందో లేదో అనే భయంతో. కానీ అక్కడ ఉండేవాళ్ళు స్థానికులు మాత్రము లేదు అవుతుందిలేండి వెళ్ళండి మీరేం భయపడద్దండి అని అన్నారు. అయినా లోపల క్యూ ఎట్లుంటుందంటే చెప్పలేమండి, అలా ఉంటుంది. ఇంకా చూడండి, మేము ఎంతో లోపలికి వెళ్ళాలి, ఎన్నో గోపురాలు ఇలాంటివి దాటుకొని వెళ్ళాలి. ఒక్కొక్క గోపురము ఒక్కొక్క విధంగా ఒక్కొక్క శైలిలో మాటలు లేవండి, అంత అందంగా ఉంటుందండి, చాలా వైభవంగా ఉంటుంది. చూడండి ఎంత సుందరమైన గోపురము చూడండి. మేమైతే కొంతసేపు అక్కడే నిలబడి చూసినామండి ఈ గోపురాన్ని, అంత అందంగా అలంకరించిండారు. అదేగాక ఈ మార్గశిర మాసంలో అక్కడ చాలా బాగా అలంకరించి పూజలు బాగా చేస్తారండి. వైకుంఠ ఏకాదశికి అయితే ఇంకా చెప్పలేమండి, అంత బాగా అలంకారాలు చేసింటారు. అంత పెద్ద క్యూ ఉంటుంది. ఇది క్యూలోకి వెళ్తున్నామండి మేము. వెళ్ళి మళ్ళీ బయట వచ్చేస్తామండి. అది గోపురం దాటి వెళ్ళడానికి కూడా ఒక క్యూ ఉంది. మళ్ళీ బయటకు వచ్చేసినాము. బయట అంటే గుడి లోపలికే. ఇంకా దర్శనానికి వెళ్ళాలంటే మాకు మళ్ళీ క్యూ, పెద్ద క్యూలోకి చేరాలి. ఎలాగా అనుకుంటూ ఉండగా ఒక అయ్యవారు మాకు చాలా సహాయం చేస్తున్నారండి. 100 రూపీస్ క్యూలో తీసుకెళ్ళి ఆయన దగ్గరుండి మాకు దర్శనం చేయించి అందరినీ తోసేస్తూ ఉంటే మేము ఇంకా కాసేపు కాసేపు అంటే జస్ట్ అట్లీస్ట్ దేవుణ్ణి చూసినాం. చాలామంది మాకు దేవుడే కనిపించలేదు అన్నారు. అలా కాకుండా మేము దేవుణ్ణి దర్శనం చేసుకొని వచ్చినామండి. It's miracle అండి. జరగదు అనుకున్నది ఇంత బాగా దర్శనమైనందుకు. అది కాక 1 అవర్లోనే 6:30కి లోపలికి వెళ్ళాము, 7:30కంతా బయట వచ్చేసినామండి. ఇది అనుకోని ఒక మిరాకిల్ అండి. మాకు చాలా సంతోషం వేసింది. ఇంకా మిగతా అన్ని దేవుళ్ళను దర్శనం చేసుకొని అందరం మేము వస్తుంది. ఇది చూడండి, ఈ తమిళనాడులో తిరుచిరాపల్లిలో కావేరీ నది ఒడ్డున ఉందండి ఈ వైష్ణవ దివ్యక్షేత్రం అండి. ఇదే భూలోకంలోనే భూలోక వైకుంఠం అని కూడా అంటారంట. ఇది రంగనాథ స్వామికి అంకితం చేయబడిందండి. భారతదేశంలో అతి పెద్ద పురాతనమైన దేవాలయ సముదాయంలో ఇది ఒకటండి. 108 దివ్య దేశాలలో మొదటిది మరియు ప్రపంచంలోనే అతి పెద్ద హిందూ దేవాలయ సముదాయం. ఇందులో 7 ప్రాకారాలు ఉంటాయండి. ఎత్తైన గోపురం కూడా ఉంటుంది. ఇది విష్ణువు స్వయంభూగా అవతరించిన క్షేత్రంగా చెప్తారండి. ఇంతటి దేవస్థానాన్ని, క్షేత్రాన్ని దర్శనం చేసుకున్నామంటే ఎంత సంతోషంగా ఉంటుందో మాటల్లో చెప్పలేని. ఎంత డబ్బులున్నా కూడా ఇంతటి ఆనందాన్ని అనుభవించలేమండి. ఇక్కడ వచ్చేసి అమ్మవారు రంగనాయకి అండి. రంగనాయకి అమ్మవారు. ఆమె కూడా ఎంత అద్భుతంగా ఉన్నారు. చాలా బాగా దర్శనమైంది మాకు. దర్శనం చేసుకొని మేము బయట వచ్చేసినామండి. వచ్చిన తర్వాత ఈ బయట పిల్లల్ని తీసుకెళ్ళినాం కదండి. ఈ అంగళ్ళంతా చూసి వాళ్ళు మాకు అది కావాలి ఇది కావాలి అంటే వాళ్ళని ఏమార్చి, ఎందుకంటే ఇక్కడ దొరకని వస్తువు అంటూ లేదండి. అక్కడి నుంచి తీసుకొచ్చేది వ్యాన్లోనే ఇరగొట్టేస్తారు, అనవసరము. అందుకనేసి వాళ్ళని ఏమార్చి తీసుకొచ్చేసరికి సరిపోయిందండి. చాలా బాగుండింది దర్శనం మాత్రం. రాత్రికి అక్కడే మేము మఠంలోనే ఉన్నామండి. చాలా బాగుండింది మఠం కూడా. గుడికి సంబంధించిన వాళ్ళే అందరూ మేము అక్కడే ఉండి మళ్ళీ ప్రొద్దున్నే ఉత్తమర్ కోవిల్. ఉత్తమర్ కోవిల్ కూడా 108 దివ్యక్షేత్రాల్లో ఒకటండి. అది నెక్స్ట్ బ్లాగ్లో ఉంటుంది, చూడండి మిస్ చేయకుండా. ఇంకా తంజావూరు, కుంభకోణం, చిదంబరం అంతా కూడా వెళ్ళాలి. అది రేపు నెక్స్ట్ బ్లాగ్లో ఉంటుందండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.